ఏదో ఒక ఇస్తా ఉండే స్టూడెంట్స్ మీద ఏదో ఒకటి సోషల్ మీడియాలో కాదు, ప్రెస్లో కూడా ఎక్కువ
ప్రెస్లో కూడా ఉంటాడు.
ఓకేనా?
అది పైన
స్టూడెంట్ సార్ నేను విషయం చెప్తాను కదా.
ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు చేసినాను. ముందు తిరుపతి జిల్లా అధ్యక్షులు కూడా చేసినాను. చదువుకున్న ఎస్సీ యూనివర్సిటీ పీజీ చదివినాను. అక్కడి నుంచి
తిరుమలలో కూడా వర్క్ చేస్తున్నాను. మనకి ఇందుకూరుపేట.
ఇందుకూరుపేటలో చాలా రోజుల నుంచి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆగ్రహాన్ని కూడా దేశంలో మంచి సరైన పార్టీని.
తిరుమలలో జాబ్ చేస్తున్నారు.
అవునా?
జరగండి.
అబ్బాయి ఒక్కనొక్కరు
మీ పేర్లు వాళ్ళ
పిలిచి పరిచయం చేసి
ఆడ ఉన్నాను, ఆడ ఉన్నా, ఆడ
ఒక్కనొక్కరు పిలువు.
శివన్న
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
బాబు
పేరు చెప్పు.
ఇటు పక్కనే ఉన్నా, పక్కనే
పక్కన నిలబడు.
నిలబడు.
ఇటు వచ్చి పక్కన
శివ
ఇటు వచ్చి
నువ్వు ఇటు వచ్చాను,
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చి
ఇటు వెనక్కి వచ్చి, వెనక్కి
డాడీ.
లైవ్లో ఉండాలంటే ఇటు వచ్చి
ఆడ ఉన్నాను శివ.
నిలబడు, నిలబడు.
డాడీ
అక్క చేత కూడా
ఇటు
యూత్
యూత్నే సెలెక్ట్ చేస్తాను.
ఇటు వచ్చి వెనక్కి
అంతే, భలే సెట్టింగ్, భలే చేసావు.
బ్రహ్మాండంగా ఉంది.
అంతే అది. ఒక్క నిమిషం వెనక్కి పోదాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, కైలాస్ శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
అంటే డాడీ చేస్తున్నాడు.
బయట పెద్ద ఫోటో ఒకటి తీసుకున్నాం.
ఏడేస్తారా?
ఏడే వెనక అది ఉంది కదా,
గ్రూప్ ఫోటో ఆడ తీసుకుందాం.
బ్యాక్గ్రౌండ్.
ఆడ బాగుండదు.
గ్రూప్ ఫోటో ఆడ తీసుకుందామా?
ఏడైతే
నువ్వు ముందుకు రానా?
అధ్యక్షుడు ప్రకటించమని
అన్నా
ముందు ఆయన ప్రకటించినట్టు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఒక్క నిమిషం, ఫోన్ సైలెంట్ పెట్టుకోండి.
ఆపండి.
ఒక 2 నిమిషాలు.
ఆయన పేరు, ఆయన గురించి నాలుగు మాటలు చెప్పి
అప్పుడు
ఎక్కడ ఏం
ఆపడా అన్నా, 2 నిమిషాలు ఆప.
మనకి బర్రి నవీన్ కుమార్ అంటే మనకి అని చెప్తున్నా నేను.
ఆడబెట్టి వెలిగి బాగా నువ్వు చెప్పాలి అన్న, ప్రస్తుతం చెప్పన్నా.
ఆయన ఉన్నాడు.
అంటే మనకి ఆడో దగ్గర మొన్న చేరిన వాళ్ళు మారిపోయిన వాళ్ళు చేరేది, అట్లా మన వాళ్ళకి ఎక్కడో దగ్గర టచ్
వెనకరా వెనకరా వెనకరా.
సరే సరే సరే, అండబట్టుకుంటు నేను వీడియో తీయాలి.
చేస్తున్నాం.
ఒక్క సెకండ్.
రాండి ప్రసాద్ అన్న, రాండి, నిలబడు.
ఓకేనా? స్టార్ట్.
ముందుగా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన నితిన్ నవీన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మన ఇందుకూరుపేట మండలం తరఫున. తర్వాత ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ నవీన్ గారు ఈరోజు మన పార్టీలో చేరడం ఎంతో ఆనందకరమైన విషయం. ముందుగా అతను కంగ్రాట్స్ చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మారుబోయిన శరణ్ గారు రెండు విషయాలు మాట్లాడారు.
శివకృష్ణ అన్న ముందు రండి.
ఇన్ఛార్జి నారాయణ.
అందరికీ నమస్కారం. నా పేరు ఆలూరు నాగవేణి. నేను జిల్లా సెక్రటరీని మరియు ఇందుకూరుపేట మండల ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఈరోజు నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇంతమంది కార్యకర్తలు చేరడం చాలా ఆనందంగా ఉంది. మరిన్ని కార్యక్రమాలు చేస్తూ మరి ఇంకెంతో మందిని కలుపుకుంటూ మనం చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ వెళ్ళాలని, కొంతమంది మనల్ని చూసి ఇంకొంతమంది మన పార్టీలోకి జాయిన్ అయ్యేలాగా మనం పనులు చేస్తూ అందరం కలుపుకొని పోవాలని నేను సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు పరశురామ్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇందుకూరుపేట మండలం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు కైలాసం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నవీన్ కుమార్ గారు గతంలో ఎన్నో బాధ్యతలు నిర్వర్తించి ఈరోజు మన భారతీయ జనతా పార్టీలో సభ్యుడిగా చేరటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అతను సరైన నిర్ణయం తీసుకున్నాడు. ఈయనతో పాటుగా కొంతమంది యువతని పార్టీలోకి చేర్చి భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ కేంద్రంలో కానీ ప్రపంచ దేశాలని ముందుకు పోతున్న సందర్భంలో మంచి అవకాశంగా మంచి ఆలోచనతో పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఆయనకి వాళ్ళతో పాటు చేరిన అందరికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు మారుబోయిన శ్రీనివాస గారు సీనియర్ నాయకులు మాట్లాడతారు.
మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నితిన్ నబీన్ గారికి ఇందుకూరుపేట భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందువల్లంటే ప్రపంచంలో కల్లా అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ప్రపంచ నాయకుడు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ. అదేవిధంగా అత్యంత చిన్న వయస్కుడైన శ్రీ నితిన్ నబీన్ గారు ఈరోజు జాతీయ అధ్యక్షుడైనాడు. ఇది రికార్డు. ఇంతవరకు అంత చిన్న వయసులో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి అటువంటి భారతీయ జనతా పార్టీకి జాతీయ అధ్యక్షుడు కావడం నిజంగా భారతదేశం యొక్క అదృష్టం, గర్వకారణం కూడా, మనందరికి కూడా గర్వకారణం. అన్ని పార్టీల్లాగా కాకుండా భారతీయ జనతా పార్టీ ఒక విభిన్నమైన పార్టీ. అన్ని పార్టీలు వాళ్ళ కుటుంబ పార్టీలలాగా ఉంటాయి. ఆయన పోతే ఆయన, ఆయన కొడుకు, వాళ్ళ మనవడు, ఈ టైపు వాళ్ళ యొక్క రాజకీయ వారసత్వం కొనసాగుతుంటుంది. కానీ భారతీయ జనతా పార్టీలో అలా ఉండదు. మీరు గమనించండి, వాళ్ళ వారసులు ఎవరు రారు. బీజేపీ 1980లో స్టార్ట్ చేసిన తర్వాత వాజ్పేయి గారు మొట్టమొదటి జాతీయ అధ్యక్షుడైనాడు. దాని తర్వాత లాల్ కృష్ణ అద్వానీ, ఇట్లా పరంపర ఎంతోమంది సుమారుగా ఇప్పుడు 13, 13, 14, 15 మంది వరుసగా అయితే ఎవరు కూడా వాళ్ళ వారసులు జాతీయ అధ్యక్షులు కాలేదు. కొత్త వాళ్ళు వస్తుంటారు, రకరకాల వాళ్ళు వస్తుంటారు, రకరకాల రాష్ట్రాల నుంచి వస్తుంటారు, రకరకాల నేపథ్యం నుంచి వస్తూ ఉంటారు. ఇది భారతీయ జనతా పార్టీ ప్రత్యేక శైలి. ఈ పార్టీకి ఉన్న ప్రత్యేకత ఏ పార్టీకి లేదు ఈ దేశంలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ యూత్ ఆధారంగా నడుస్తూ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ యూత్ ఆధారంగా నడుస్తుంది కాబట్టి ఈరోజు ఈ మండలంలో కూడా ఈరోజు మండలాధ్యక్షుడు కైలాసం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నవీన్ గారి నాయకత్వంలో కొంతమంది యూత్ చేరడం జరిగింది. మొట్టమొదటిగా వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ మండలంలో కూడా అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మన మండల పార్టీ అధ్యక్షుడు గుర్తిస్తూ ఎవరైతే పేద ప్రజలకు ఏమేమి కావాలో అవన్నీ చేస్తూ, తర్వాత గ్రామాలకి ఏమేమి కావాలో వాటి అన్నిటిని గుర్తిస్తూ మండల అధికారులకు, జిల్లా అధికారులకు వెంటనే వాటిని వినతిపత్రంలో సమర్పిస్తూ వాటి యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని నెరవేర్చేందుకు అధికారులను కలుస్తూ వాటిని నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న ఏకైక వ్యక్తి మన కైలాసం శ్రీనివాసరెడ్డి. అదేవిధంగా యువకుల యొక్క సమస్యలను తీసుకెళ్లి రాబోయే కాలంలో ఇందుకూరుపేటలో యువకుల సమస్యలను ముందుకు తీసుకెళ్లవలసిందిగా మన నవీన్ గారిని కోరుతూ ఉన్నా. మీ అందరికీ కొత్తగా చేరిన వారికి, పాత మండల టీంకి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మొట్టమొదటిగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నవీన్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్. మీడియా మిత్రులకు కూడా శుభోదయం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీలో గతంలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నో విద్యార్థులకు సేవలు అందిస్తూ వచ్చినాను. ఈరోజు మంచి నిర్ణయం తీసుకొని కైలాసం శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేవైఎంలో చేరటం జరిగింది. ఈ నాయకులు సమక్షంలో నా యువతని కొంతమందిని ఇక్కడ చేర్చి ముందుకు తీసుకుపోవటం అనేది చాలా శుభపరిణామం. రాబోయే కాలంలో మండలాన్ని జల్లెడ బట్టి నిద్రపోతున్న యువతని మేల్కొల్పి మంచి నిర్ణయాలు తీసుకొని కార్యక్రమాలు చేసే విధంగా బీజేపీ పార్టీని నిలబెట్టే విధంగా బీజేపీ పార్టీలో అనేక మంది చేరిక విధంగా ముందుకు పనిచేస్తామని, ముందుకు పోతామని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
గ్రూప్ ఫోటో కొట్టేసుకో, ఆడ తీసేసుకున్నాడు సరిపోదు.
అందరు కండువాలు వేసుకోండి. ఇక్కడ మీరు అందరు రండి.
అవుట్లు ఇంకా మిగిలి ఉన్నాయి.
అవుట్లు కాల్ చేసి పర్వాలేదు.
వెంకటేశ్వర ఎప్పుడు వెళ్ళాడు? కొండని కాల్చడం వచ్చా?
ఇదిగా
కాల్స్తానా?
రెండా
అందరు కండవాలు వేసేసుకోండి. కొంతమంది మిస్ అయిపోయింది.
కండువా
నీదే నీదే.
ప్రసాద్కి ఒక కండువా వేయండి.
ఎందుకా ఏం చేస్తాడా తీసుకనే?
మళ్ళీ పెడతా బ్యాగ్లో.
బావా నమస్తే, జై శ్రీరామ్. బావా.
అన్న చాలా స్పేస్ ఉంది, వెనకాల ఎవరు నిలబడదు, సింగిల్ లైన్ లో నిలబడండి అన్న. వెనకాల చాలా స్పేస్ ఉంది, సింగిల్ లైన్ లో నిలబడండి. బాగా వెనక పోండి, ఇంకా వెనక పోండి, వెనక పోండి. శివన్న, శివన్న నువ్వు అడుగు, డాడీ పక్కన పోనా.
వెడల్పుగా వచ్చేసేయండి.
డాడీ పక్కన, డాడీ డాడీ
తొందర తీసుకోండి, అనుమానం పడబాకండి. భారతదేశం అంతా కాదు ప్రపంచ దేశాలే చూస్తున్నాయి ఆ కండవ కోసం వేసుకోవాలని.
శివన్నని కొత్తగా చేరిన బాగా వెనక పోవాలా. ఇంకా మాకు వస్తుంది, మేము తీస్తాం.
దీన్ని చూసినప్పుడల్లా నువ్వు గుర్తొస్తుంటావు నాకు.
వెనకాల ఎవరు ఉన్నారు ఆడ వెనకాల అట్టడికి వచ్చి కిషోర్ అన్న నువ్వు కూడా ముందుకు, పరమన్న నువ్వు కూడా కొద్దిగా పక్క రావాలా.
సైలెంట్గా ఉండాలా?
ఇంకెవరికి లేవు చూడు.
ఇంకా ఇంకొకరువా ఇంకొకరువా
స్పేస్ ఓకే,
ఏం కాదు
అంతే అంతే.
బాగా లాంగ్ పడిపోవాలా.
వాళ్ళు వెనక్కి ఇద్దరు ఉన్నారు, వెనక్కి ఇద్దరు ఉన్నారు.
వెనక్కి రాబోయా తమ్ముడా నాయనా,
ఒక్క నిమిషం వెనక్కి రండి.
తమ్ముడు అనుకో, కొడుకు అనుకో, ఏమైనా అనుకో. ఏ ఉత్తు ఏ ఉత్తు
భారత్ మాతా కి భారత్ మాతా కి
చేతులెత్తలా.
భారత్ మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
జిందాబాద్.
ఎత్తుబాకండి, కిందకి ఎత్తబాకండి, మోచేతి దాకా ఎత్తబాకండి.
వర్జిల్లాలి వర్జిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్జిల్లాలి వర్జిల్లాలి పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, వర్జిల్లాలి వర్జిల్లాలి వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్జిల్లాలి వర్జిల్లాలి కైలాసం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.